ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. విశ్వాసముకున్నటువంటి శక్తిని దేవుడు ప్రతి ఒక్కొక్కరికి అనుగ్రహించాడు. ప్రభువైన యేసు ఎప్పుడైనా చెప్పాడా నా విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని? ఆయనే అన్నారు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని. ఈరోజు మనం ఒక విషయాన్ని చూద్దాం. విశ్వాసం అంటే ఏంటో చూద్దాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక ప్రకటన చేశారు. మార్కు సువార్త పదకొండు ఇరవై రెండులో, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించిన ఓ గొప్ప వాగ్దానం ఇది. ప్రభువైన యేసు దేని గురించి మాట్లాడుతున్నారు? ఆ కొండ వెళ్లి సముద్రంలో పడద్రోయబడును. మీకా గ్రంథము ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేయుదువు. దేన్ని మనము కదిలించాలి? కొండను చూసి సముద్రంలో పడమంటే పడుతుంది. అదేమనగా దేవుడు కొండలాంటి పాపమును పడదోస్తున్నాడు. కొంతమంది పెద్ద పర్వతం అనుకుంటారు. అయితే దేవుడు కొండను పెకిలించాలంటే మనకు విశ్వాసము కావాలి. అది క్రీస్తునందు ఉండాలి. ఆ కొండ పెకిలించబడుతుంది, అది సముద్రంలో పడవేయబడుతుంది. ఈ ప్రపంచంలో లోతైనటువంటి సముద్రం మనము చూసినట్లయితే మెరియన్ ట్రెంచ్ అంటారు. ముప్పై ఆరు వేల అడుగుల లోతు. ఇది చాలా పెద్ద సముద్రము. ఇరవై తొమ్మిది వేల అడుగుల పొడవుంటుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని దీనిలో ముంచివేయవచ్చును. ఇది లోతైన సముద్రము. ఆ పర్వతాన్ని ముంచేస్తూ ఉంది. మన పాపములు సముద్ర గాధ జలములలో పడవేయవచ్చును దేవుని యొక్క కృప ద్వారా. దేవుని దృష్టిలో అప్పుడు సమస్తము తుడిచివేయబడుతూ ఉన్నది. మన పాపములన్నింటినీ ఆయన సముద్ర అగాధ జలములు పడవేస్తున్నాడు. అక్కడ ఒక చేప లేకుండా పోతుంది. కొండలను కదలింపగల విశ్వాసమును గురించి చూద్దాం. కనుక మనము దీని గురించి మాట్లాడుకుందాం. విశ్వాసం అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడుకుందాం. ఇది రక్షణకు చాలా ప్రాముఖ్యం. మనము ప్రారంభించుకుందాం. మొదటగా మనము వాగ్దాన భూమిని గురించి చూద్దాం. పన్నెండు మంది వేగుల వారిని గురించి చూద్దాం. మీ బైబిల్ గ్రంథంలో ఈ కథను గురించి మనము చూద్దాం. ఇది సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము. వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి ముందు అక్కడ ప్రజలు లేరు. అయితే వారి జీవితం చూస్తే అక్కడున్న సంతతంతా కూడా వారు ఏ విధంగా ఉండాలి అనుకుంటే వారు మోసే వద్దకు వెళ్ళి, మనము కొంతమంది వేగుల వారిని అక్కడ పంపుదాం, అక్కడున్న విషయాలు ముందుగానే చూద్దాం, అక్కడ ఎలా ఉన్నాయో కనుక్కుందాం. మోసే ఎందుకు సమ్మతించాడు? ఈ పన్నెండు మంది ఆ వేగుల వారిని గురించి ఆయన తెలియజేస్తున్నాడు. వీరిలో చాలామంది చరిత్రకెక్కిన వారున్నారు. అందులో ఇద్దరు చరిత్రకారులు, నూను కుమారుడైన యెహోషువ, జెఫ్ని కుమారుడైనటువంటి కాలేబు.
మోషే వారిని పంపించాడు. మోషే సెలవిస్తూ ఉన్నాడు. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం చూసినట్లయితే, తర్వాత మోషే వారిని పంపిస్తూ మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యం తెచ్చుకుని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎటుదో, దానిలో నివసించు జనులు బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలోని కొన్ని తీసుకుని రండని చెప్పెను. అది ద్రాక్షల ప్రథమ పక్వకాలం. కాబట్టి వారు వెళ్లి సీను అరణ్యం మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసి చూసిరి. వారు దక్షిణ దిక్కున ప్రయాణం చేసి హెబ్రోనుకు వచ్చిరి. వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. ఇశ్రాయేలీలు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ అను పేరు పెట్టబడెను. ఐదో వచనంలో చూసినట్లయితే వారు నలభై దినములు ఆ దేశమును సంచరించి చూసి తిరిగి వచ్చిరి. సంఖ్యాకాండము పదమూడు ఇరవై ఐదు మనం చూస్తూ ఉన్నాం. వారు తిరిగి వచ్చారు. ఇందులో పెద్ద వ్యత్యాసము కలదు. పది మంది వేగుల వారిలోను ఇద్దరు వేగుల వారిలోను. ఇద్దరు వేగుల వారు మొదటగా వచ్చారు. యెహోషువ కాలేబులు వచ్చారు. అందులో ఒకరైతే చాలా ద్రాక్ష గెలలను తీసుకుని వచ్చారు. మరియు వారేమన్నారంటే, మీరు వేగు చూడమని వెళ్ళినటువంటి దేశము అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము. వారు వాటిని గురించి వివరిస్తూ ఉన్నారు. వారు చాలా పెద్ద ద్రాక్షలను తీసుకుని వచ్చారు. నేను ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు అవి చాలా పెద్ద ద్రాక్షలు. తెచ్చిన ద్రాక్షలన్నీ కూడా అందరికీ పంచి ఇచ్చి చూస్తూ ఉన్నారు. వారు తెచ్చిన ప్రతి పండ్లను కూడా అందరికీ పంచిపెడుతున్నారు. ఆ దినమంతా వారు తెచ్చిన పండ్లు తింటున్నారు. ప్రజలు చాలా సంతోషించారు. అయితే వెళ్ళినటువంటి ఆ పది మంది వేగులు వారు ఏమన్నారు తెలుసా? జాషువా కాలేబులకు వారు చెప్పిన మాటలు నచ్చలేదు. వారు ప్రతికూలమైన నివేదికను తీసుకుని వచ్చారు. వారు ఆ యొక్క వాగ్దాన భూమిని అంతా కూడా తిరిగి చూస్తున్నారు. అవి యెరికో గోడల వలె గొప్పవిగా ఉన్నాయి. ఓ, ఆ గోడలు చాలా గొప్పవి. కాబట్టి వీటిని మనము ఎలా జయించగలము? మనకిది అసాధ్యమన్నారు. ఈ గొప్ప సైన్యాన్ని, వారి యొక్క పరిమాణాన్ని చూడండి. వారు హెబ్రోను పర్వతములను దర్శించారు. వారి యొక్క పరిమాణాన్ని చూసినట్లయితే అక్కడ వారిని చూసి మనం మిడతల వలె ఉన్నామన్నారు. కనుక మనం ఏ విధంగా జయించగలము? వారు వెళ్ళినటువంటి ప్రతి స్థలంలో కూడా సమస్యలే ఎదుర్కొంటున్నారు. అయితే వారు దేవుని వాగ్దానాన్ని మర్చిపోయారు. వారు వాగ్దాన భూమికి రావాల్సిన గల కారణమేమనగా దేవుడు వారికి అనుగ్రహిస్తానన్నాడు. ఐగుప్తు దేశం నుంచి ఏ విధంగా వారిని తీసుకొచ్చాడన్న విషయాన్ని మర్చిపోయారు. వారు ఎంత తప్పు చేశారో చూడండి. వారు దేవుడు చేసిన అద్భుతాలన్నీ కూడా మర్చిపోయారు. వారి జీవితాలను ఏ విధంగా క్షేమంగా కాపాడాడో అది మర్చిపోయారు. పోతే పది మంది వేగులు వారిని చూడండి. అయ్యో, మనం వారిని జయించలేము, ఇది అసాధ్యమన్నారు. వారేం చెప్పారో వినండి. వారేమన్నారో ఒకసారి మనం చూద్దాం. ఇది చూడటానికి చాలా అద్భుతమైనటువంటి భూమి. ఇరవై ఎనిమిదో వచనం. అయితే పది మంది ప్రతికూలమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చారు. ఆ దేశంలో నివసించే జనులు చాలా బలవంతులు. వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీలను చూచితిమి. అమాలేకీలు దక్షిణ దేశంలో నివసించుచున్నారు. హిత్తీలు, ఎబిస్సీలు, అమోరీలు కొండ దేశంలో నివసించుచున్నారు.
కనానీయులు సముద్రమునొద్దను యోర్దాను నదీ ప్రాంతములలోనూ నివసించుచున్నారని చెప్పిరి. ఇది విన్న తర్వాత కాలేబు ప్రజలు మౌనంగా ఉండమన్నాడు. ఎందుకు మీరు వారిని చూసి మూలుగుతూ సనుగుతున్నారు? కాలేబు మోషే ఎదుట జనులు నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు అతను మనము వెళ్ళి దీనిని స్వాధీనము ఇప్పుడే చేసుకునవచ్చును. మనము నిశ్చయముగా వెలుదము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలును. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూసిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పిరి. సంఖ్యాకాండం పదమూడు ఇరవై ఎనిమిది ముప్పై రెండు. వారు నిమలించారు. దీన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదనే విషయాన్ని చర్చిస్తున్నారు. మీరు వెళ్ళాలి అని అనుకున్నట్లయితే మీరు వెళ్ళండి. మీరు విశ్వసించి దేవుడు నడిపిస్తాడు అన్నట్లయితే మీరు వెళ్ళండి. విశ్వసించేటువంటి వారికి సమస్తము సాధ్యమే. కాలేబు అంటున్నాడు మనకు సాధ్యమే. ఇతరులు అంటున్నారు మనకు అసాధ్యం అంటున్నారు. విచారకరమైన విషయం ఏమనగా వారందరూ కూడా ఒకే సంఘస్థులై ఉన్నారు. ఎప్పుడైతే మనము వాగ్దాన భూమిని గురించి మాట్లాడుతూ ఉన్నామో విశ్వాసము ద్వారా మనము కొండలను పెకిలించగలుగుతూ ఉన్నాం. మీకు తెలుసా, సంఘములో కొంతమంది ప్రజలున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆయన మనకు కృపణిస్తున్నాడు, మీ పాపములను కప్పుతున్నాడు. ఇన్ని జరిగినా మీ జీవితంలో మార్పు లేకుండా పాపం మీద మీరు విజయం సాధించలేకపోతే ఆయన కృపను మీరు అంగీకరించి దాన్ని మాత్రమే సంతోషంతో అనుభవించిన పిదప వీటిని ఆలోచిస్తూ ప్రయత్నిస్తామంటారు. పోట్లాడుట, శోధనలను జయించలేకపోవడం, జీవితంలో గొప్ప పోరాటము, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి గల కారణమేమనగా వారికి విశ్వాస లోపమున్నది. వర్గీకరణంగా అది నిజం కాదు. బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది. విశ్వాసమునకు అర్థము విశ్వాసమునకు తగిన పోరాటం మనం పోరాడాలి. నీవు విశ్వసించాలి ఆయన వాగ్దాన భూమికి తీసుకుని వెళతాడని. కాలేబు దానికోసమే పోరాడాడు. దావీదు విశ్వసించి గొల్యాతుని జయించాడు. సింహాన్ని చీల్చి చంపేస్తానని చెప్పాడు. నాకు విరుద్ధముగా కత్తెలతోనూ ఈటతోనూ వచ్చి ఉన్నావా? అయితే నేను యెహోవా నామమున వచ్చెదను. దేవుని యందలి విశ్వాసము ద్వారా. అయినా అతని యొద్ద రాళ్లున్నాయి, వడిసెలున్నది, దుడ్డుకర్ర కూడా ఉన్నది. కనుకనే క్రైస్తవ జీవితము తమకున్న సామర్థ్యాన్నంతా ఉపయోగించాలి. దేవుడు అనుగ్రహించిన దానిని దేవుని యందు నమ్మికించి ముందుకు కొనసాగాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే మానవ సంబంధమైనటువంటి సామర్థ్యము నీకున్నట్లయితే దేవునికి అప్పచెప్పాలి. నీ యొక్క చిత్తాన్ని దేవునికి తెలియచేయాలి. నీ హృదయాన్ని ఆయనకు సమర్పించాలి. నీ సామర్థ్యాన్ని ఉపయోగించాలి. బైబిల్ ఏం చెబుతుంది? అపవాదిని ఎదిరించుడి, శోధనకు దూరంగా పారిపోండి. కొన్నిసార్లు శ్రమలు ఎదుర్పడవచ్చు. మారుమనసు పొందాలని ప్రజలు మిమ్మును సంప్రదించినప్పుడు మీరు మంచి పోరాటం పోరాడాలి. అలా చేయడానికి మనకు ధైర్యం కావాలి. ఈ పది మంది వేగుల వారికి ఏం జరిగింది? మోషే అన్నాడు, నిరుత్సాహపడకండి, ధైర్యము వహించుడి, నమ్మండి, నిరుత్సాహపడకండి. వారు సమస్యలు చూశారు, వాగ్దానాన్ని చూడలేదు. తద్వారా విశ్వాసాన్ని కోల్పోయారు. ప్రతికూలం వైపు చూసినట్లయితే అదే పరిస్థితి నేడు చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడే ఉన్నాము, మనము వాగ్దానం భూమి సరిహద్దుల్లో ఉన్నాము. ప్రశ్న ఏమిటంటే, దేవుని ప్రజలైన మనము దేవుడు కొండలను పెకిలింపగలడని నమ్ముతున్నారా? కనుక కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మీకు పనికొస్తాయని నేను తెలియజేస్తున్నాను. విశ్వాసం యొక్క ప్రాధాన్యతను గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. విశ్వాసం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? విశ్వాసం లేకుండా మనం రక్షించబడలేం.
దేవుడు అంటున్నాడు, నీ విశ్వసించినట్లయితే నీకు సాధ్యమంటున్నాడు. హెబ్రీ పదకొండు ఆరులో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టంట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ఆ విశ్వాసమన్నది సహజంగా క్రైస్తవ జీవితానికి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఏ వ్యక్తి అయినా క్రైస్తవుడుగా ఉండి ఒక విషయాన్ని చేయాలి అని అనుకుంటే విశ్వాసము లేకుండా చేయలేడు. బైబిల్ తెలియజేస్తూ ఉన్నది ఆయనందు విశ్వాసం ఉంచాడు. యోహాను మూడు పదహారు. ఏ విధంగా మనము విశ్వసించుచున్నాం దేవుని యందు? యేసుక్రీస్తు మాటలు చూడండి, మత్తయి ఆరు ముప్పైలో, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా. అల్ప విశ్వాసుల గురించి ప్రభువైన యేసు ఏ విధంగా తెలియజేస్తాను చూడండి. మత్తయి ఎనిమిది ఇరవై ఆరులో ఆయన తన శిష్యులతో, అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని. లూకా పద్దెనిమిది ఎనిమిది వచనంలో, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఆయన విశ్వాసాన్ని చూడాలనుకుంటున్నాడు. అవిశ్వాసము ద్వారా విపత్తులు, సంక్షోభాలు సంభవిస్తాయి. అయితే గొప్ప విశ్వాసము మనలను బలపరుస్తూ ఉన్నది. కారణమేమనగా యోబు గ్రంథాన్ని మనం చూస్తున్నట్లయితే అతడి విశ్వాసాన్ని అభివృద్ధి పొందించాడు. తనకొచ్చిన శ్రమలను సహించాడు. ఒక వ్యక్తి తన కుమారుని తీసుకుని యేసునొద్దకొచ్చి, ఏమైనను నీ వలననైతే, అందుకు యేసు నమ్ముట నీ వలన నైతే, నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి సమస్తము సాధ్యమైన విషయం క్రొత్త నిబంధనలో నాలుగు సార్లు రాయబడింది. దేవదూతలు మరియతో దేవునికి సమస్తము సాధ్యమే అని తెలియచేశారు. సమస్తము అంటే దీనికి అర్థమేమనగా సమస్తం ఆయనకు సాధ్యమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. హబక్కూకు గ్రంథము రెండు నాలుగులో, అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. గలతీ మూడు ఇరవై ఆరులో, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులయ్యున్నారు. రోమా ఐదు ఒకటి. కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగియుందుము. స్నేహితుల, నా కేసు విషయంలో విశ్వాసము ద్వారా రక్షించబడిన వారికి ముందు అవసరము దేవుని యందు విశ్వాసముంచాలి. మనము దేవుని యందు విశ్వాసముంచాలి. మరో ప్రాముఖ్య అంశం చూద్దాం. ఇది చాలా ప్రాముఖ్యమైన పాఠ్యభాగం, సమయం కావాలి. అది విశ్వాసం యొక్క ప్రాబల్యం. ఒకవేళ మీరు ఆలోచించొచ్చు, దేవుడు సమస్తము సాధ్యపరిచాడు, ప్రకృతికి అతీతమైనటువంటి విశ్వాసాన్ని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే నాకు అలాంటి విశ్వాసం లేదంటాం, నేను నమ్మలేనంటాం. అందరూ విశ్వాసం గలవారని నేను నమ్ముచున్నాను. ప్రశ్న ఏమిటంటే, మీ విశ్వాసం ఎక్కడా? బైబిల్ తెలియచేస్తున్నది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు మూడులో, దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణము మనసులో ఉంచుకోండి. రక్షణ అనేది విశ్వాసం ద్వారా రాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచితేనే వస్తుంది. ప్రతిసారి ప్రభువైన యేసు స్వస్థపరిచినప్పుడు ప్రభువైన యేసు ఏమన్నారు తెలుసా? మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచింది. ఇక్కడ ఆయన అంటున్నారు, మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచింది.
జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి వనరులను మర్చిపోకుండా అడగండి. మీ కంప్యూటర్ ద్వారా, మీ మొబైల్ ద్వారా ఈ డిజిటల్ కాపీని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేడు ఈ ఉచితమైన బహుమానం పొందడం కోసము ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. మునుపెన్నడూ లేని రీతిగా మీరు సులువుగా దేవుని వాక్యాన్ని చదువుకోవచ్చు. అమేజింగ్ ఫ్యాక్ట్స్ ద్వారా మీరెక్కడున్నా ఎప్పుడు కావాలన్నా లభిస్తుంది. చదివి ప్రాముఖ్యంగా ఇతరులకు పంచండి. ప్రత్యేకంగా బైబిల్ గ్రంథంలో ఇద్దరు మనుషుల గురించి ప్రభువైన యేసు తెలియజేశారు. దయ్యములు కూడా వాటి యొక్క విశ్వాసాన్ని రుజువుపరుస్తూ ఉన్నాయి. ఒక స్త్రీని గురించి మీకు గుర్తుందా? ఆమె ప్రభువైన యేసునద్దకొచ్చి తన యొక్క కుమార్తెను స్వస్థపరచమని కోరుకున్నది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆమెను పంపేయాలనుకున్నారు. ఆయన ఏమన్నారు తెలుసా? పిల్లల ఆహారం తీసుకుని కుక్క పిల్లలకు వేయకూడదని విశ్వాసం పరీక్షించాడు. అయితే ఆమె కుక్క పిల్లలకు కూడా రొట్టె ముక్కలు దొరుకుతాయి కదా అన్నప్పుడు ఆ స్త్రీతో, నీ విశ్వాసము గొప్పది, నీ కుమార్తె స్వస్థత పొందింది. ఇదే విషయాన్ని అపోస్తలు కూడా ప్రభు తెలియజేశాడు. అయితే రోమా శతాధిపతి, నీవు నా ఇంటికి రానవసరము లేదు. ఆ మాటకు ప్రభు అయిన యేసు చుట్టూ ఉన్న ఇశ్రాయేలందరిని చూసి ఇశ్రాయేలు ఇంత విశ్వాసం చూడలేదన్నారు. ఇద్దరు గుడ్డివారు వచ్చి ప్రభు అయిన యేసు, ప్రభువా, ప్రభు మీకేం కావాలి, మా కళ్ళు తెరవబడాలని అడిగారు వారు. మీ విశ్వాసము ద్వారా మీరు స్వస్థతను పొందుడి. అలాగే అందమైన ఓ గొప్ప ఆజ్ఞ ఉన్నది. ప్రభు అయిన యేసు మనతో అంటున్నారు, మీకు విశ్వాసం ఉన్నట్లయితే విశ్వసించేవానికి సమస్తము సాధ్యమన్నాడు. నువ్వేదో వెళ్ళి ఒక లాటరీ టికెట్ కొనుక్కొని విశ్వాసంతో మంచి నెంబర్ కావాలంటావు. అది విశ్వాసం కాదండి. ప్రాథమికంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించేదేమంటే, విశ్వాసముకున్నటువంటి శక్తి ఆయన యందలి మనకున్న విశ్వాసము ద్వారా మనము కొండలను పెకిలించగలము. అప్పుడు మన పాపముల మీద జయాన్ని పొందగలము. మనము రూపాంతరము చెంది క్రీస్తు స్వారూప్యములో ఉంటాం. రక్షణ పథకానికి గల ఉద్దేశ్యము, దేవదూత అన్నాడు, ఆయన పేరు యేసు అనగా తన ప్రజలను వారి పాపములను రక్షిస్తాడు. వారి పాపముల నుండి మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. తద్వారా రక్షించబడుతున్నాము, రూపాంతరపరచబడుతున్నాం. అనేకమైన యుద్ధాలు మనము బైబిల్లో చూస్తున్నాం. వారు జయం పొందిన గల కారణముగా యెహోవా యందు నమ్మిక ఉంచారు. వాళ్ళ సాక్ష్యాలన్నీ కూడా యుద్ధాలే. పాస్టర్ డగ్ గారు పాత నిబంధనలో ఎందుకు అన్ని యుద్ధాలు? ఈ యుద్ధాలు దేన్ని సూచిస్తున్నాయనగా మనము సాతానుతో ఏ విధంగా పోరాడుతున్నామో. ఇరవై వేల మంది శత్రువులున్నా దానికి మనం భయపడనవసరం లేదు. అయితే మన యొద్ద పదివేల మంది ఉన్నారు. వారు ఎలా యుద్ధాన్ని జయించగలిగారు? సంసోను గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. దేవుని ఆత్మతో నింపబడి. మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవునితో వెళ్ళండి. కొందరున్నారు మీరు దేవుడు ఏకమైతే వారే అసంఖ్యాకత అని. యోనాతాను ఆయుధాలు మోయేటటువంటి వాడు ఫిలిష్తీయులకు విరుద్ధంగా ఎలా యుద్ధం చేశాడు? కొంతమంది అయినను ఎక్కువ మంది అయినను దేవునికి అవసరము లేదు అని అన్నాడు. వారు వెళ్ళారు, విశ్వాసముతో యుద్ధం చేశారు, వారు విజయాన్ని సాధించారు. వారు ఇద్దరు మాత్రమే, ఎందుకంటే వారికి విశ్వాసం కలదు. కనుక విశ్వాసం యొక్క ప్రాబల్యము బైబిల్ గ్రంథములో చూసినట్లయితే ఆ విశ్వాసాన్ని దేవుడు ప్రదర్శించాలని కోరుతున్నాడు. ఆ తరువాత విశ్వాసము యొక్క ఉత్పత్తి. మంచిదండి, విశ్వాసాన్ని గురించి చూస్తున్నాం. నాకు కొద్దిగా విశ్వాసం కలదు. ఏ విధంగా విశ్వాసములో ఎదగాలి?
దీనికి సమాధానం బైబిల్లో కలదు. శిష్యులు ప్రభువైన యేసు వద్దకు వచ్చి వారన్నారు, ప్రభువా, అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా, ప్రభువు మీకు ఆవగించంత విశ్వాసము గలవారైతే, లూకా పదిహేడు ఐదు ఆరు ఇదేనండి ప్రభు చెప్పారు. మా విశ్వాసాన్ని వృద్ధి పొందించమనడానికి గల కారణం, ప్రభువైన యేసుక్రీస్తు వారు స్పందిస్తూ మీ విశ్వాసము వృద్ధి పొందించడానికి అవకాశము కలదు. ఇది ఎలా జరుగుతున్నది? రోమా పది పదిహేడులో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మీరు బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మీ విశ్వాసం అభివృద్ధి పొందుతుంది. ఇది ప్రాముఖ్యమైన అంశానికి నన్ను నడిపిస్తూ ఉన్నది. ఎలాగునా మీరు మీ విశ్వాసాన్ని వృద్ధి పొందించగలరు? దావీదు యొక్క కథను ఒకసారి మీరు చూడండి. దావీదు గొల్యాతులు. దావీదు రాజు అయినటువంటి సౌలుతో నేను ఆ గొల్యాతును చంపుతానన్నాడు. రాజు అన్నాడు, అతడు చిన్నతనం నుండి సైనికుడు, అతడు యవనస్తుడుగా ఉన్నాడు, అతన్ని ఏ విధంగా నీవు జయించగలవు? నీ ఎత్తు చూడు. దావీదు గుడ్డి విశ్వాసంతో అన్నాడు. దావీదు ఇలాగే అన్నాడు. దావీదు అన్నాడు, నా యొద్ద సాక్ష్యం కలదు, నాకున్న నమ్మకం అది. నేను నా తండ్రి గొర్రెలను కాయుచుండగా ఎలుగుబంటి వచ్చింది. దేవుడు తన ఆత్మ ద్వారా నాకు శక్తినిచ్చాడు, ఎలుగుబంటిని చంపాను. ఆ తరువాత సింహం ఒకటి వచ్చింది గొర్రెపిల్లను తీసుకోపోవడానికి. సింహం చేతిలో నుండి గొర్రెపిల్లకు విడుదలనిచ్చాడు. దేవుని విశ్వాసము ద్వారా నా ద్వారా క్రియ చేయించాడు. ఎలుగుబంటిని చంపాను, సింహాన్ని చంపాను. నాకు ఈ రాక్షసుడు ఎంత మాత్రము? నా వద్ద సాక్ష్యం కలదు, దేవుని ద్వారా ఈ కార్యక్రమం సాధించాను. సింహంతోనూ ఎలుగుబంటితోనూ నేను ఏ విధంగా చేశానో మీకు తెలుసు. ఈ రాక్షసుని చంపుతాను. ప్రభువు ఇశ్రాయేలీలను వాగ్దాన భూమి యొక్క సరిహద్దులోనికి తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు ఏదైనా ఒక సాక్ష్యాన్ని వారికి చూపించాడా? అలాగే ఐగుప్తు దేశం మీదకి వచ్చిన తెగుళ్లను ఒకసారి చూడండి. దేవుడు ఇశ్రాయేలుకి ఏం చేశాడు? బండను చీల్చి నీళ్లునిచ్చాడు, ఆకాశాలను మన్నా కురిపించాడు, విజయాన్నిచ్చాడు అమాలేకులతో. వారి యొక్క విశ్వాసానికి దేవుడు సమస్త సాక్ష్యాన్ని అనుగ్రహించాడు. అయితే వారు సాకులు చెప్తున్నారు, వాగ్దాన భూమిని ఇస్తానన్నాడు, మీరు ఆ వాగ్దాన భూమికి వెళ్ళవచ్చునంటే వారు ఆ విషయం నమ్మలేదు. అయితే స్నేహితులారా, ఆ ఇది హుందాగా వెళ్ళేటువంటి ఆలోచన, దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుని వెళ్తున్నాను. అందులో ఎవరైతే విశ్వసించలేదో అలాంటి వారిని వాగ్దాన భూమికి తీసుకురాలేదు, వారికి విజయాన్ని ఇవ్వలేదు, వారు వాగ్దాన భూమిలోనికి ప్రవేశించలేదు. మీరు విశ్వసించాలి, నీ యేసు నీ అపవాది కంటే గొప్పవాడు. కొంతమందికి అపవాదిని విశ్వసించే సమస్య లేదు. ప్రతిసారి అపవాదిని హెచ్చిస్తూ ఉంటారు. సాతానుడు ఈ కార్యక్రమం చేశాడని, ఆ కార్యక్రమం చేశాడని చెబుతూ ఉంటారు. ఇలా చెప్పడం ద్వారా అపవాది తమ జీవితాలను స్వాధీనం చేసుకుంటున్నాడు. మీరు ఒక విషయం ఆలోచించండి, మన ప్రభువైన యేసు అపవాది కంటే గొప్పవాడు. బైబిలు చెప్పలేదా లోకములో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు అని? అలాగే యేసుక్రీస్తు ద్వారా మనము క్రీస్తునందు అత్యధిక విజయాన్ని పొందుతున్నాము, ఈ కొండలను జయిస్తూ ఉన్నాం.
అప్పుడే మనకు ఎక్కువ విశ్వాసం వస్తుంది. మత్తయి సువార్త పదిహేడు ఇరవై. అందుకాయన మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగించేంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియో నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఎలాంటి అపవాదైనా సరే విశ్వాసము ద్వారా ఉపవాసము ద్వారానే పారిపోతాడని ఆయన అన్నాడు. బైబిల్ చదివితే విశ్వాసం వస్తుంది. గతంలో దేవుడు నిన్ను ఏ విధంగా నడిపించాడో చూస్తున్నావు, విశ్వాసాన్ని అభివృద్ధి పరుస్తుంది. అలాగే ప్రార్థన చేయడం ద్వారా విశ్వాసం అభివృద్ధి పొందుతుంది. కనుక మీరు ప్రార్థించినప్పుడు మీ ప్రార్థనలకు జవాబు వస్తున్నాయి, నీ విశ్వాసం అధికమవుతుంది. గతంలో ఏ విషయాన్ని గురించి మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబు మీకు అనుగ్రహించినప్పుడు ఎలా ఉంటుంది? అబ్బో, ఇప్పుడు నేను దేవుని ఎందుకు సందేహించాలి? ఆయన చాలా శక్తిగలవాడు. గతంలో ఎన్నో ప్రార్థనలకు జవాబిచ్చాడు. విశ్వాసము అదృశ్యమైన వాటిని చూపిస్తుంది, నమ్మశక్యము కానివి నమ్మిస్తుంది, అసాధ్యమైన వాటిని పొందుకుంటున్నాం. ఈ విషయాన్ని గురించి నేను మీతో ఇంకా ఎక్కువ మాట్లాడతాను. నిరాశావాదం యొక్క సందేహం అనే విషయం. మీరు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మూడవ వచనము చూడండి. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. శోధకుడు ఏమంటున్నాడు? అయితే. ఆ శోధకునికి ప్రతిది కూడా అతనికి అయితే. క్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఏం జరిగింది? ఎడం వైపున ఒక దొంగ, అతడు అయితే దేవుని కుమారుడు అయితే నిన్ను రక్షించుకో, మమ్మను రక్షించమన్నాడు. మరియు ప్రధాన యాజకుడు ప్రభువైన యేసును సిలువ వేయినప్పుడు అతడేమన్నా తెలుసా? అయితే దేవుని కుమారుడు అయితే. చూడండి, అయితేనే పదం సహజంగా ఇదొక సందేహాన్ని తీసుకుని వస్తుంది. కనుక దేవుడు సందేహపడవద్దు, విశ్వాసంతో ఉండాలని కోరుతూ ఉన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఒకరు ప్రభువునొద్దకు వచ్చినప్పుడు వారు విడుదల పొందుతున్నారు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రెప్పడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఎనిమిది. కొందరు ఈ విధంగా ప్రార్థించాలి, ప్రభువా నా అపనమ్మకాన్ని క్షమించుము. అలాగే విశ్వసించడం ప్రారంభించండి. దేవుడు చేయగలడని నమ్మండి. ఇది మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రతిసారి కూడా అనుకూలమైన వచనమునే మీరు మాట్లాడండి. క్రైస్తవులు ఒకరికొకరు ప్రతికూలంగా మాట్లాడుకొనుచున్నారు. క్రీస్తు ద్వారా సమస్తము చేయగలమని ఉత్తేజపరచుకోండి. అబ్రహాం లింకన్ గారు అన్నారు, రోజా పుష్పాల మీద ఫిర్యాదు చేస్తాం వాటికి ముండ్లున్నవని. అయితే మనం సంతసించాలి ముండ్ల మధ్య రోజా పుష్పం ఉన్నదని. ఇది చాలా మంచిది. ఎన్నోసార్లు ఈ విషయాన్ని ఆయన తెలియచేశారు. మనము విశ్వసించడం మాత్రమే కాకుండా విశ్వాసాన్ని ఉత్పత్తి చేయండి. నిరాశావాదం అనే సందేహమును విసర్జించండి. ప్రతిసారి అవిశ్వాసాన్ని గురించి మాట్లాడకండి, అపనమ్మకాన్ని గూర్చి. విశ్వాసం యొక్క పట్టుదలను విడిచిపెట్టకండి. విశ్వాసం అనేటువంటిది ఒక క్షణంలో జరిగేది కాదు.
విశ్వాసమన్నది నిలకడను సూచిస్తూ ఉన్నది. నలభై రోజుల్లో వాగ్దాన భూమిని అన్వేషించాలి. అయితే వారు ఎన్నో అద్భుతాలు చూసినా, అన్ని చూసినప్పటికీ ఆ రాక్షసులు గొప్పవారే. వారు యెరికో గోడలు చూశారు, అవి చాలా ఎత్తైనవి. వారు ఎన్నో భయంకరమైన ఆయుధాలు చూశారు. వాగ్దాన భూమిలో ఉన్నటువంటి ప్రజలు కాలేబు యెహోషువలు వారిని చూశారు. వారు విశ్వాసాన్ని కొనసాగించి దేవుని యందు నమ్మిక ఉంచారు. విశ్వాసాన్ని కొనసాగించారు. కొండలను పెగిలించారు కదా. చీమ కొండను పెగిలించగలదా? అది మట్టి ముద్దను మోసుకుని వెళుతుంది, అలాగనే కొనసాగిస్తుంది. మొదటి తిమోతి ఆరు పన్నెండు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము. విశ్వాసం అది ఒక యుద్ధం లాంటిది. నిత్య జీవమును చేపట్టుము. పౌలు ఉపయోగించే భాష చూడండి. పౌలు ఎలా మాట్లాడుతున్నాడో, యాకోబు దేవదూతంతో పోరాడిన రీతిగా, నేను నిన్ను విడిచిపెట్టను, నన్ను దీవించేంత వరకు అన్నాడు. దేవుని వాగ్దానాలను స్వీకరించండి, వాటిని గట్టిగా పట్టుకోండి. కృపాసనం యొద్ద కొమ్ములను పట్టుకోండి. కనికరం కోసం దేవుని వేడుకోండి. కొన్నిసార్లు సులువుగా విడిచిపెడతాం, విడవకుండా ప్రార్థన కొనసాగించండి. మొదటి యోహాను ఐదు నాలుగు ఐదులో దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. దీని అర్థమేంటి? మన విశ్వాసమే. లోకమును జయించిన వాడు మరెవడు? యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప. స్పర్జన్ గారు అంటున్నారు, కొంచెం విశ్వాసం మీ ఆత్మను పరలోకానికి తీసుకుని వస్తుంది. అయితే గొప్ప విశ్వాసం పరలోకాన్ని నీ ఆత్మలోకి తెస్తుంది. విశ్వాసం అంటే జార్జ్ ముల్లర్ అంటున్నారు, ఆయన విశ్వాస వీరుడు. సాధ్యపరచడానికి ఉపయోగించేటువంటిది విశ్వాసము కాదు. మనిషికి అసాధ్యమైనటువంటివి దేవునికి మహిమను తీసుకురావు. విశ్వాసం ఎప్పుడు ప్రారంభమవుతుందంటే మానవుడి యొక్క శక్తి కోల్పోయినప్పుడు. ఒకసారి మనం, ప్రభువా నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, అప్పుడే మీరు దేవునికి స్థానమిస్తూ ఉన్నారు, ఆయన హస్తాలు మీకు చూపించడం కోసం. మనకున్న గొప్ప బలహీనత అబద్ధమాడడం, నిరీక్షణ కోల్పోవడం. మనం విజయం సాధించాలంటే కొన్ని కార్యక్రమాలు ప్రయత్నించాలి, మరోసారి ప్రయత్నించాలి. ఒక విషయాన్ని మీరు గ్రహించండి. థామస్ ఆల్వా ఎడిసన్ గురించి, అతడు క్రైస్తవుడు కాడు, ఒక విషయాన్ని తెలియజేశాడు. ట్రయంఫ్ అనేటువంటి పదాన్ని చూస్తున్నట్లయితే ట్రై అండ్ ఉంఫ్ అంటారు. కొన్నిసార్లు క్రైస్తవులు ఉంఫ్ అని మర్చిపోతారు. కొన్ని ప్రయత్నాలు మనము చేయవలసిన వారమై ఉన్నాం. క్రైస్తవుడుగా ప్రార్థనలో మనం పోరాడాలి. మరియు ఇది ఒక గొప్ప పదము బెర్నార్డ్ క్లేర్వాక్స్ గారిది. మనం తీసుకున్న సొంత నిర్ణయాల ద్వారా ఓటమి పాలవుతాం. అయితే క్రీస్తులో క్రీస్తుతో కూడా ఉన్నట్లయితే విజయం ఖాయం. కొన్నిసార్లు యుద్ధాలు చేసి ఓటమి పాలవుతాం, అయితే మరణించం. యుద్ధంలో చనిపోవడానికి ఇష్టపడితే మనము కిరీటాన్ని సంపాదించుకుంటాం. ఒకవేళ యుద్ధాన్ని విడిచిపెట్టడం ద్వారా మీరు ఒకే సమయంలో విజయం మరియు కిరీటం రెండింటినీ కోల్పోతే మీకు శ్రమ. కొంతమంది నిరీక్షణ కోల్పోయి తాత్కాలిక ఉపశమనాన్ని కోరుకుంటారు. వారు దయ్యానికి త్యాగం చేసుకుంటారు. స్నేహితులారా, విశ్వాసములో మనకు శక్తి కలదు. మీరు విశ్వసించినట్లయితే మీకు సమస్తము సాధ్యమవుతుంది. మీకు తెలుసా, మిగతా విషయాన్ని మీకు తెలియచేస్తాను. యెహోషువ పుస్తకాన్ని ఒకసారి మీరు చూడండి. పద్నాలుగవ అధ్యాయంలో కాలేబు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నాడు.
అతడు యెహోషువ దగ్గరికి వచ్చి ఆ దేశాలంతా కూడా జయించాడు. కాలేబు యెహోషువతో, మనము నలభై సంవత్సరాల క్రితం ఏం చేశామో, నేను వేగి చూడడానికి వెళ్ళినప్పుడు నేను విశ్వసించాను దేవుడు విజయాన్ని ఇస్తాడని. నేను ఇక్కడ అద్భుతమైనటువంటి పండ్లను, వృక్షాలను, అనేకమైన విషయాలు నేను చూడగలిగాను. ఇప్పుడు ఆ పట్టణాన్ని యూదయ అంటారు. ఇది హెబ్రోన్లో కలదు. ఈ హెబ్రోను చుట్టూ అనేకమైనటువంటి పర్వతాలున్నాయి. అందులో రాక్షసులు నివసిస్తారు. కాలేబన్నాడు, నేను ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నాను, నేను వెళ్ళి యుద్ధం చేయగలను, జయాన్ని సాధించగలను. ప్రాముఖ్యంగా అతడు మాట అన్నాడు, ఈ యొక్క పర్వతాన్ని నాకిమ్ము అన్నాడు. అతను నమ్మాడు, విశ్వాసముతో ఆ పర్వతాన్ని జయించాడు. యెహోషువ అతన్ని దీవించాడు, కాలేబు నడిపించాడు. యూదా వారిని దీవించడం ద్వారా రాక్షసులను జయించారు. నేడు యూదులు స్థిరపడినటువంటి ఆ యొక్క స్థలము యెరూషలేము. ఎందుకనగా ఆ వృద్ధుడుకున్నటువంటి విశ్వాసమును బట్టి అతడు పర్వతాలను, రాక్షసులను జయించాడు. ఎందుకనగా దేవునికి సమస్తము సాధ్యమే. స్నేహితులారా, మిమ్మల్ని గూర్చి తక్కువ అంచనా వేసుకోకండి, అపవాదికి మహిమను చెల్లించకండి. ప్రభువైన యేసు అంటున్నాడు, పాపము నుంచి మీకు విడుదల దయచేస్తాను, మీకు రక్షణ కలుగు చేస్తాను, మీ పాపములను సముద్రపు అగాధములో వేస్తానన్నాడు. యేసు చెప్పిన వాగ్దానములను విశ్వసించండి. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై ఇరవై ఏడు పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి, వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి.
ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.